ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. కర్ణాటక రాష్ట్రం నందు మూడు ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. అవి ఆది సుబ్రహ్మణ్య అంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, మధ్య సుబ్రహ్మణ్య అంటే ఘాటి సుబ్రహ్మణ్య స్వామి మరియు అంత్య సుబ్రహ్మణ్య అంటే నాగులమడక సుబ్రహ్మణ్య స్వామి వారు. ఈ అద్భుతమైన క్షేత్రాలు ఈ మూడు కలిపితే ఒక సర్పాకారం ఏర్పడుతుందని ప్రతీతి. ఈ మూడు క్షేత్రాలను ఎవరు దర్శించి స్వామివారిని ఆరాధిస్తారో వారికి ఉన్న సకల కుజ రాహు కేతు దోషాలు, సకల నవగ్రహ దోషాలు పరిహరింపబడి స్వామి అనుగ్రహాన్ని పొంది సకల అభీష్టాలు పొందుతారని ప్రతీతి. ఈ ప్రదేశం ఆనాడు విజయనగర రాజుల ఆస్థానానికి చెందిందని చెబుతూ ఉంటారు. శ్రీరామచంద్రుడు వనవాస కాలంలో నాగులమడకలో నివాసం ఉన్నట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. శ్రీరామచంద్రమూర్తి ఈ ప్రదేశాన్ని వదిలి కామనదుర్గ, నీళ్ళమ్మనహల్లి, కాకాద్రికొండకు ప్రయాణమైనట్లు చెబుతూ ఉంటారు. ఈ కొండనే కామిలకొండ అని కూడా పిలుస్తారు. ఈ కొండపై శ్రీ రామచంద్ర స్వామివారి గుడి కూడా ఉంది. నాగులమడకలో అన్నం భట్టు అనే బ్రాహ్మణుడు ఉండేవారని, ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుడిగా ఉంటూ దక్షిణ కర్ణాటక ప్రాంతంలోని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనానికి ప్రతి సంవత్సరం కాలినడకన హాజరయ్యేవారని అంటూ ఉంటారు. ఒకసారి వృద్ధాప్యంలో అన్నం భట్టు గారు కుక్కేలో రథం లాగే సమయానికి చేరుకోలేకపోయారని, అయితే భక్తులు ఎంతమంది ఉన్నప్పటికీ అది రథం కదలడం లేదు, ముందుకు కదలక అలాగే నిలిచిపోయిందని, అన్నం భట్టుగారు రాగానే అక్కడకు చేరుకొని రథంపై ఆ పగ్గాలపై చెయ్యి వేయగానే రథం కదిలిందని చెబుతూ ఉంటారు. అంతటి మహాభక్తుడు అనమాట ఆయన. వృద్ధాప్యంలో ఇక్కడకు రాలేవు, అందువల్ల నాగలమడకలోనే ఉంటూ నా సేవ చేసుకో అని చెప్పినట్లు స్వామివారు చెప్పినట్లు అంటూ ఉంటారు. అందువల్ల నాగాభరణంను అన్నంభట్టుకు కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చినట్లు పెద్దలు పేర్కొంటున్నారు. ఆ నాగాభరణాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం వల్లనే నాగులమడక అని పేరు వచ్చింది అని చెబుతూ ఉంటారు. అది కూడా స్వామివారు కలలో కనిపించి పెన్నా నది పరివాహకం వద్దనే నన్ను ప్రతిష్ఠించమని చెప్పడంతో నాగుల కోసం వెదుకుతున్న సందర్భంలో ఒక రైతు పొలంలో నాగలితో దున్నుతుండగా ఆ సమయంలో నాగులను పోలిన రాళ్లు లభ్యం కావడంతో ఆ రాళ్లనే ప్రతిష్ఠించినట్లు చెబుతారు. ప్రారంభంలో కేవలం 4 స్తంభాలు మాత్రమే నిలబెట్టి రాతి బండ పరిచి మంటపాన్ని నిర్మించారని, రొద్దంకు చెందిన బాలసుబ్బయ్య అనే వ్యక్తి ఈ మంటపంలో వ్యాపారానికి సంబంధించిన సరుకులు పెట్టుకొని నిద్రిస్తుండగా స్వామి కలలో కనిపించి ఆలయాన్ని నిర్మించాలని చెప్పడంతో ఆయన ఆలయ నిర్మాణానికి కృషి చేసి సఫలీకృతుడయ్యారని తెలిసింది. కావున ఆ వంశానికి చెందిన వ్యక్తులు ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే రథోత్సవంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. నాగలమడకలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఉండే శిల్పం సుందరంగా 3 చుట్లు చుట్టుకొని 7 శిరస్సులు కలిగిన 3 అడుగుల నాగప్ప స్వామి శిల్పం చూసిన భక్తులకు తక్షణం భక్తి భావన కలుగుతుంది. పుల్లి విస్తర్ల విశిష్టత. ప్రతి ఏడాదికి ఒకసారి నిర్వహించే బ్రాహ్మణ రథోత్సవంలో లక్షలాది మంది తమ మొక్కుబడులు తీర్చుకోవడానికి ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు. అందులో విశిష్టమైనది పులి విస్తర్లు. బ్రాహ్మణులు భోజనం చేసి వదిలేసిన ఆకులు తలపై పెట్టుకొని పినాకిని నదిలో స్నానం చేయడాన్ని ఈ పేరు పెడుతూ ఉంటారు. స్వామి రథోత్సవం తర్వాత బ్రాహ్మణులు భోజనం చేసి పిదప విడిచిన పులి విస్తర్లు ఏరుకొని వాటిని తలపై పెట్టుకొని నీరు ఉన్న చోట తలంటు స్నానాలు చేస్తే చేసిన పాపాలు పోయి మంచి జరుగుతుందని భక్తులు భావించడం విశేషం. అప్పటి వరకు ఉన్న ఉపవాస దీక్షను విరమించడం భక్తుల ఆనవాయితీ. ఈ జాతరలో రైతులకు ఎద్దుల పరుష ప్రత్యేక ఆకర్షణ. కర్ణాటకలోని తుముకూరు జిల్లాలో అతిపెద్ద ఎద్దుల పరుష ఇక్కడ జరుగుతుంది. ఇక్కడకు తుముకూరు జిల్లా మరియు ఆంధ్ర రాష్ట్రంలోని అనంతపురం జిల్లాల నుండి అధిక సంఖ్యలో ఎద్దులు చేరుకొని దాదాపు 10 రోజుల పాటు ఎద్దుల అమ్మకాలు, కొనుగోలు కూడా జరుగుతూ ఉంటాయి. అంతే సుబ్రహ్మణ్యం స్వామి పేరుతో వెలసిన ఈ క్షేత్రంలో విశిష్టత నెలకొని ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లోని భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతోందని చెప్పడం అతిశయోక్తి కాదు. స్వామివారి దర్శనం చేసుకొని కోరికలన్నీ తీర్చుకొని స్వామివారి మహా అభిషేకాన్ని కూడా దర్శించుకొని జన్మ తరింప చేసుకోవాలని, ఆయన ఆశీస్సులు సదా మనకు కలగాలని కోరుకుంటూ సదా వినయంతో మీ అనుపమ ప్రకాష్.